Hello friends, welcome to book foods channel. కీరాను ఎక్కువగా సలాడ్లో కానీ లేదంటే రాయితాలో కానీ యూజ్ చేస్తుంటాము. ఒక్కసారి ఈ విధంగా కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలో కానీ జొన్న రొట్టెలతో కానీ తీసుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది. మీ పిల్లలు అయితే మొత్తం కూడా ఈ కర్రీతోనే తినేస్తారు. అన్నంతో కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా తయారు చేసుకోవాలో మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక 4 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ గసాలు, తర్వాత 1 స్పూన్ కొబ్బరి. వీటిని మనము వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఏ కర్రీ అయినా మనము తొందరగా చేయాలంటే దాని ప్రిపరేషన్ అనేది ముందు ఏది చేస్తే మనకి తొందరగా అవుతుంది అది మనకి ఐడియా ఉండాలి. ఇవి ఫస్ట్ వేయించి పెట్టేసుకుంటే మనకు కూరగాయలు కట్ చేసేలోపు ఇవి చల్లబడిపోతాయి. వీటిని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని మనకు కావాల్సిన కీరాల్ని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. పైన అంతా కూడా మురికి లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. అవసరమైతే ఒక 2 సార్లు కడిగి తీసుకోవాలి. తర్వాత కీరా పైన మనం పీల్ చేసుకోవాలి. చెక్క మాత్రం లేకుండా తీసేసుకోవాలి నీట్గా. కీరా అనేది మనకి వాటర్ ఊరుతుంది తొందరగా కూరలో వేసినప్పుడు కూడా. అందుకనేసి మనము ఈ కీరాకి టమాటా యాడ్ చేయకూడదు. ఎందుకంటే కీరాలో నుంచి వచ్చే నీళ్ళు టేస్ట్, తర్వాత టమాటా నుంచి వచ్చే వాటర్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. రెండు కలిసిపోయి మనకి టేస్ట్ అనేది బాగుండదు. కీరాని కీరాగా యూజ్ చేయాలి, దీంట్లో టమాటా యూజ్ చేయకూడదు. ఏ కూరగాయకి ఏది యూజ్ చేస్తే టేస్ట్ వస్తుందో మనకి చేస్తూ ఉంటే ఐడియా వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని మనం చేసుకోవాలి. పీల్ తీసుకున్న తర్వాత మనం సైడ్స్ ఒకసారి లాస్ట్ కొనలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసేయాలి. అవి చేదు ఉంటాయి. ఒకసారి చేదు చెక్ చేసేసుకొని తర్వాత కీరాని కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా మీకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. దీంతో పాటే ఒక 4 ఉల్లిపాయలు కూడా పొట్టు తీసేసి మంచిగా కట్ చేసుకోవాలి, సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 2-3 మిర్చి కూడా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంతో పాటే అల్లం, తర్వాత వెల్లుల్లి ఒక 4 రెబ్బలు వెల్లుల్లి కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. కావాలంటే మీకు అంటే ఎక్కువ మసాలా కావాలి అనుకుంటే కనుక, ఎక్కువ స్మెల్ కావాలి అనుకుంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కట్ చేసి వేసుకుంటున్నాను.
ఇలా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనకు ఈ పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా చల్లబడి ఉంటాయి. ఇప్పుడు వీటికి మనము దీంట్లోనే ఒక స్పూన్ కారం వేసుకుందాము. స్పూన్ కంటే కొంచెం తక్కువ, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా కాబట్టి కొద్దిగా తక్కువ. పచ్చిమిర్చి ఎందుకు వేసానంటే నేను చెప్తాను. తర్వాత కొద్దిగా ధనియా పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి కొద్దిగా. తర్వాత ఒక హాఫ్ స్పూన్ చక్కెర కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఒక మంచి రుచి వస్తుంది కూరకి. వీటన్నిటిని మనము ఈ విధంగా మిక్సీలో మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి రెడీగా. దాంతోపాటే ఉల్లిపాయలు మనకు రెడీగా ఉన్నాయి, పచ్చిమిర్చి, తర్వాత కీర కూడా రెడీగా ఉంది. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాము. కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని దానిపై బాండ్లీ పెట్టుకోవాలి. తర్వాత దీనిలో నూనె వేసుకుందాము. ఒక 7-8 స్పూన్లు, టేబుల్ స్పూన్ అంటే ఒక 7-8 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఏ కర్రీకైనా నూనె మంచిగా పడితేనే రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా నూనె వేసుకొని నూనె కొద్దిగా వేడి కావాలి. వేడి అయిన తర్వాత మనము పోపు వేసుకుందాము. అయితే దీంట్లో పచ్చిమిర్చి ఎందుకు వేసానంటే, నేను పచ్చిమిర్చి కూడా ఎవరికైనా ఈ కీరా అనేది ఎక్కువ స్పైసీ ఉంటే బాగుండదు. ఏ కూరని మనం ఎలా తినాలో అలా తింటేనే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లో ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఎవరికైనా కొద్దిగా స్పైసీ అంటే తక్కువ అనిపిస్తుంది అనుకోండి, ఈ దీంట్లో వేసిన ఈ పచ్చిమిర్చి మనం పెట్టుకొని తిన్నా కూడా చాలా దీనికి మంచి మసాలా బట్టి మంచి రుచి వస్తుంది. అలా కూడా తీసుకోవచ్చు అనమాట. అందుకనే పచ్చిమిర్చి కూడా వేసాను, కారం కూడా యూజ్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ కీర, తర్వాత సొరకాయ ఇలాంటి కూరలు స్పైసీగా ఉంటే బాగుండవు. నార్మల్గా అంటే న్యూట్రల్గా ఉండాలి, మరీ చప్పగా కాకుండా మరీ కారంగా కాకుండా ఉండాలి. ఎక్కడ వేయాలో అక్కడ వేయాలి కారము, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గించి వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి ఉల్లిపాయల్ని. ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకొని కొద్దిగా పసుపు వేసి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో మనము కట్ చేసి పెట్టుకున్న ఈ కీరా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
మీకు కీరా కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో వేసుకోండి. ఇది మసాలా కర్రీ కాబట్టి ఇలా రౌండ్గా కట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. మరీ సన్నగా ఉండకూడదు, కీరా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కొంచెం అంటే ఒక పావు ఇంచ్ మందంలో ఇలా కట్ చేసుకుంటే రౌండ్గా పెద్దగా బిళ్ళల్లాగా చూడ్డానికి కూడా అట్రాక్టివ్గా ఉంటుంది. ఏదైనా మనకు చూడ్డానికి కూడా మంచిగా కనిపించాలన్నమాట. పిల్లలకి ఇష్టంగా తినాలంటే ఇలా ఉంటే ఎవరికైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా మనం చూస్తూనే అబ్బా కర్రీ తినాలా అనిపించాలి, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మసాలాలో వేసాం కాబట్టి మనము ఈ ముక్కలకు సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలి. కొంచెం కీరా నుంచి మనకి నీరు అనేది ఊరుతుంది కాబట్టి ఇప్పుడే మనము ఏ వాటర్ వేసుకోకూడదు. మంచి రుచి రావాలంటే కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ అలాగే మూసి ఉంచుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూసి ఉంచుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, చపాతీలో తర్వాత జొన్న రొట్టెలతో తీసుకోవడానికి బాగుంటుంది. మనం కీరాతో ఇంకా చాలా రకాలు తయారు చేసుకోవచ్చు కర్రీస్. బరడా కూర చేసుకోవచ్చు, తర్వాత పెసరపప్పుతో చేయొచ్చు, ఇంకా చాలా రకాలుగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు దీనిలో కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఒక స్పూన్, 1 or 2 spoons కూడా వేసుకోవచ్చు. కానీ దీనికి టమాటా మాత్రం అస్సలు బాగుండదండి, టమాటా అవాయిడ్ చేయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఈ మసాలా మొత్తం మనము దాంట్లో వేసుకుందాము. కీరా మనకి ఇప్పుడే ఇంకా ఉడకలేదు, కాస్త కొద్దిగానే ఉడికింది. అలాగే ఉడకాలి, ఎందుకంటే పూర్తిగా ఉడికిన తర్వాత మసాలా వేసుకోకూడదు ఎప్పుడైనా కూడా. కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెం ఒక 20% ఉడికిన తర్వాతే మనము మసాలా వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. మనం ఇంతవరకు వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఫస్టే వాటర్ యాడ్ చేస్తే ఆ కూర టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, తర్వాత యాడ్ చేసిన కూర టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. తెలిసిన వాళ్ళు గుర్తుపడతారు. అంటే ఏ కర్రీకైనా కూడా మనం ఫస్టే వాటర్ యాడ్ చేయకూడదు. కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టి మగ్గించిన తర్వాత యాడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా కలిపేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కూడా ఒకేసారి వేసుకోకూడదు, కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. మనము ఈ ఏదైనా recipe చేసినప్పుడు దాన్ని ముందే ఉండి చేయాలని ఏం లేదు, సిమ్లో పెట్టుకొని అక్కడ చేసుకుంటూ ఇంకో పని కూడా చేసుకోవచ్చు.
మన ఛానల్ కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడేలా ప్రతి ఒక్క టిప్ అనేది చెప్తూ ఉంటుంది, టిప్స్ ఏమైనా ఉంటే. కాబట్టి జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వినండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి మనం కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు కూడా మనకి కీరా పూర్తిగా ఉడకలేదు. కొత్తిమీర ఇప్పుడే ఎందుకు వేసుకున్నాను, చాలామంది లాస్ట్లో వేస్తారు, ఇప్పుడే ఎందుకు వేసుకున్నానంటే దానిలోని అరోమా కూడా మనకి కర్రీ లోపలికి వస్తుంది. కొత్తిమీర నా దగ్గర కొద్దిగానే ఉండింది, కొంచెం వేసాను. ఇది కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, పూర్తిగా మన కీరా ఉడకలేదు, ఉడకకూడదు కూడా. ఈ స్టేజ్లోనే మనం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ కొత్తిమీరలోని మంచి వాసన అంతా కూడా కూరకంతా కూడా పడుతుందన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, 3 మినిట్స్ తర్వాత కూర ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. ఇలా చేసుకుంటే మనకి ఏ కర్రీ అయినా కూడా కొద్దిగా ఓపికతో చేసుకుంటే, అంటే ఇది పక్కన పెట్టేసి మనం వేరే పక్కన ఇంకో పని చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. దాని ముందే ఉండి చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకుంటే మనకి కూర చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి, కానీ మనకు ఏ కూరలో ఏది ఎక్కడ వాడాలో అనేది ఐడియా ఉండాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది. చపాతీతో కానీ జొన్న రొట్టెలతో కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీకు ఎలా కుదిరిందో అనేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్టవ్ పై అలాగే ఉంచనివ్వాలి. ఎందుకంటే అది మంచిగా మగ్గుతుంది కొద్దిసేపు, వెంటనే యూజ్ చేసుకోకూడదు. కూర మంచిగా సెటిల్ అవుతుంది అన్నమాట. తర్వాత మనము యూజ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను ఆల్రెడీ నేను. కూర చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. అందరూ ఇంటి భోజనం తినండి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ thank you, bye.